అమ్మా సరస్వతమ్మ, రవిబాబు ఎవరో కొట్టారమ్మా, ఆసుపత్రిలో ఉన్నాడు.
సర్కారు ఆసుపత్రిలో మంచానికి లంచం ఇవ్వకుంటే చోటు లేదు ధర్మానికి కొంచెం. లంచానికి మూగుతారు ఈగల్లా, ఇవ్వకుంటే కరుస్తారు దోమల్లా. ఆసుపత్రి వార్డులో బ్రతికితేనే నరకం, చచ్చాక నరకంలో చెప్పలేని సుఖం. ఆ చెప్పండి, ఆసుపత్రి వార్డులో చచ్చాక నరకంలో, ఆ ఆసుపత్రి వార్డులో చచ్చాక నరకంలో, ఆసుపత్రి వార్డులో చచ్చాక నరకంలో, ఆసుపత్రి వార్డులో.
ఎన్ని గాయాలు తగిలినా కూడా నీ గొడవ ఇక్కడ మానవన్నమాట.
రణరంగం కాని చోటు భూస్థలమంతా వెతికినా దొరకదన్నాడు శ్రీశ్రీ. కానీ అన్యాయం జరగని చోటు భూస్థలమంతా వెతికినా దొరకదంటున్నాడు ఈ అనుభవశ్రీ. నమస్తే నమస్తే. I'm all right. మీరు బాగా చదువుతున్నారా?
రవి, నిన్నెవరు కొట్టారు?
నిజం అంటే భయపడేవాళ్ళు.
ఎందుకు కొట్టారు?
నిజం చెప్పినందుకు.
చూశారా, అందుకే నిజం చెప్పకూడదు.
కాదు బాబు, నిజమే చెప్పాలి. నరికినా చంపినా నిజమే చెప్పాలి. భగత్ సింగ్ ను ఉరితీశారని, గాంధీని చంపారని భయపడితే దేశాన్ని గురించి ఆలోచించే వాళ్ళు ఎవరూ ఉండరు. దేశం కన్నా నిజం గొప్పది, నిజం కన్నా ఏదీ గొప్పది కాదు, నిజం తప్ప. అందుకే లోకంలో ఎన్ని ఇజాలున్నా నిజాన్ని మించిన ఇజం లేదన్నది నిజం నిజం.
హత్యానేరముపై 14 ఏళ్ల కఠిన శిక్ష.
ఏంట్రా 14 ఏళ్ల? ఆడెవడో జైల్లో పడి స్వతంత్ర భారతదేశంలో ఫుడ్ ప్రాబ్లం లేకుండా సుఖపడిపోయాడు రా.
జైల్లో అంత సుఖంగా ఉంటుందా? చదువు కూడా చెప్తారా?
నీలాంటోడు మర్డర్ చేసి జైలు కడితే కూడు గుడ్డతో పాటు చదువు కూడా చెప్తారా?
నిజంగా?
నిజంగా. ఈ హోటల్లో ఈవేళ పోసే నిన్నటి సాంబార్ తోడు.
ఏంటండి, ఏం జరిగింది?
లేని కుర్రాడు సర్వని మర్డర్ చేసేట.
తప్పుకోండి బాబు, తప్పుకోండి. ఒరే పెంటయ్య, ఏడున్నావురా? ఏమైందిరా? ఒరే పెంటయ్య, ఒరే పెంటయ్య, ఒరే పెంటయ్య, ఏందిరా ఇది, ఏందిరా ఇది, ఏం చేసావురా నువ్వు? ఏం చేసావు?
నీ కొడుకు మర్డర్ చేశాడయా?
మర్డర్? అయ్యో, ఏడంత లేడు ఆడు మర్డర్ చేయడం ఏంటి బాబు? నా బిడ్డ మర్డర్ చేసేవాడు కాదు బాబు. అన్ని వదిలేయండి బాబు, మీకు దండం పెడతా, అన్ని వదిలేయండి.
ఏంటండి మర్డర్ తను చేసి చెప్తుంటే?
ఏరాయ్యా, నువ్వు మర్డర్ చేశా, నువ్వు మర్డర్ చేసావంటరా? నిజం చెప్పరా?
నేనే చేశాను. I murder inspector come jail.
వారిని ఇంగ్లీష్ వల్లకట్లు కలవా బాబు. ఆడికేదో ఇంగ్లీష్ పిచ్చి పట్టి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. ఆడిని వదిలేయండి బాబు, మీకు దండం పెడతా, మీకు కాళ్ళు పట్టుకుంటా, నా బిడ్డను వదిలేయండి.
గారు జస్ట్ మినిట్. అయ్యా, అయ్యా ఏడుతున్నావా? నేను జైలు కాదయ్యా, స్కూల్కి వెళ్తున్నాను. దీవించి పంపయ్యా. 14 ఏళ్ల శిక్షలో ఎంతో చదువు చదువుతానయ్యా. అయ్యా నువ్వు నన్ను ఎలాగూ చదివించలేవయ్యా. అయ్యా నాకు సాయం చేసి పెట్టయ్యా.
ఏంది?
రేపు కోర్టులో నేనే ఈ మర్డర్ చేశానని నువ్వు సాక్ష్యం చెప్తే అప్పుడు నాకు శిక్ష బాగా పడుతుందయ్యా. అప్పుడు జైల్లో ఉండి నేను బాగా చదువుకోవచ్చయ్యా. అయ్యా అయ్యా నాకు ఈ ఒక్క సాయం చేసి పెట్టయ్యా. అయ్యా అయ్యా నాకు ఈ సాయం చేసి పెట్టయ్యా.
ఒరే, అందరిలాగా చదువుకుంటాను నువ్వు అడిగితే నేను బడికి పంపించలేదని నా మీద కోపం కొద్దీ జైలుకెళ్ళి చదువుకుంటావంట్రా.
Yes, I'm glad return back with degree. వెళ్ళొస్తానయ్యా.
రే పర్సురా, ఏది డబ్బులున్నాయేమో చూడు.
అమ్మో, ఎంత డబ్బో!
రే అరవకరా, ఎవరైనా చూసారంటే పర్సుమాదం లాక్కుపోతారా. ఈ డబ్బు దాచిపెట్టుకుని రోజు సినిమాకి వెళ్దారా.
తప్పురా, మనకేదైనా వస్తువు దొరికితే మనం గవర్నమెంట్కి ఇస్తే ఆ వస్తువు పోగొట్టుకున్న వాళ్ళకి ఇస్తారని మన టీచర్ కథ చెప్పలేదు. అందుకని దీన్ని గవర్నమెంట్కి ఇవ్వాల్సిందే. పద ఇద్దాం. సార్ సార్, గవర్నమెంట్ అంటే మీరేనా అండి?
గవర్నమెంట్ ఏంట్రా, దాని మొగుణ్ణి.
అమ్మయ్యా, గవర్నమెంట్ కోసం వస్తే దాని మొగుడే దొరికాడ్రా. భలే భలే.
అవును, ఏంటి విషయం?
సార్, మాకు బజార్లో ఈ పర్సు దొరికింది సార్.
పర్సా
అవును సార్, పర్సే. దీని నిండా డబ్బులున్నాయి. ఎవరు పోగొట్టుకున్నారో పాపం, వాళ్ళెవరో మాకు తెలియదు సార్. మీ చేతికిస్తే వాళ్ళెవరో కనుక్కొని మీరు అందజేస్తారని మా టీచర్ చెప్పింది సార్.
పోగొట్టుకున్నాడు ఎవడో తెలుసుకుని వాళ్ళకి అందజేయడానికే కదా మేము ఇక్కడ కూకుంది. ఎదిటి ఎర్రీ గాడ్, ఎర్రీ గాడ్. ఎస్ఐగా నా సర్వీసులో ఎంత నిజాయితీ నేను చూడలేదురా.
మనకు టైం ఎక్కడ సార్?
నువ్వు నోరమయ్యవా బాబా. ఫ్రంట్ నుంచి నిన్ను చూస్తుంటే మహాత్మా గాంధీ, రైట్ నుంచి నిన్ను చూస్తుంటే జవహర్లాల్ నెహ్రూ, లెఫ్ట్ నుంచి చూస్తుంటే భగత్ సింగ్. ఓర్ నాయనో ఓర్ నాయనో, ఇంతమంది దేశభక్తులు కనిపిస్తున్నారా నీలోనో. ఇది ఎవరిదో తెలుసుకుని వాళ్ళకి అందజేస్తాను, నువ్వు వెళ్ళరా బాబు.
గోయిందా గోయిందా,
ఏంట్రదే
మన 1851 పిలుస్తున్నాను సార్.
అట్టగా? మీరు వెళ్ళరండి బాబు, వెళ్ళరండి.
వెళ్ళొస్తాం గవర్నమెంట్ గారు.
మర్యాద చెప్పు, పర్సు ఎక్కడ దాచావు?
పొద్దుటే మీ జేబులో పెట్టానంటే వినరేంటండి?
నా జేబులో పెట్టానంటావు. ఒకటి కాదు రెండు కాదే, 500 పిఎఫ్ లోన్ తీసి బాకీల సాతాలు తీసుకొచ్చానే. పర్సు ఎక్కడ పెట్టావు? మర్యాద చెప్పు. చెప్పవే.
చూడరా నాయనా, మీ నాన్న పర్స్ ఎక్కడో పారేసుకుని నేను దొంగతనం చేశానని నా మీద బండాలేస్తున్నారు.
అదిగో మళ్ళీ నీ రమ్మంటారు వేశానంట.
నాన్న, నాకు పెద్ద బజార్లో పర్సు దొరికింది.
పర్సు దొరికిందా?
అవును నాన్న, నల్ల పర్సు, అందులో 500 కూడా ఉన్నాయి.
అయితే ఆ పర్సు నాదేనే. ఏది బాబు, ఇలా ఇవ్వు.
అది మందని తెలియదు కదా నాన్న, అందుకని పోగొట్టుకున్న వాళ్ళకి ఇమ్మని పోలీస్ స్టేషన్ లో గవర్నమెంట్ గారికి ఇచ్చాను.
ఓరి వెధవా, మంది కాకపోతే మాత్రం ఇంటికి తీసుకురావాలి కానీ పోలీసులకి ఇస్తావా? వేధవ తెలివితేటలు నువ్వును. ఇంకా చూస్తారే, వెంటనే వెళ్ళి పోగొట్టుకుంది నేనేనని చెప్పి పర్స్ తెచ్చుకోండి.
బాగుందయ్యా, చాలా బాగుంది. గొప్పగా ట్రైనింగ్ ఇచ్చావు కుర్రోడికి. నీ పర్సు పోవటం, అది ఆడికి దొరకటం, ఆడు తీసుకొచ్చి నాకు ఇయటం. ఏ నాటకాలు ఆడుతున్నారా?
నాటకాలు కాదు గవర్నమెంట్ గారు, సరస్వతీదేవి తోడు పర్సు మీకే ఇచ్చానండి.
మళ్ళీ అదే కొత్తకొత్తావు, ఈ మీద లాంటి టకటకలాడిపోద్ది. అమ్మో, ఏళ్ళంత లేవు, అప్పుడు ఇన్ని అబద్ధాలంటారా నీకు?
నేను అబద్ధం ఆడలేదండి, నిజమే చెప్తున్నాను. నా ముఖం చూసి చెప్పండి పర్సు తీసుకోలేదని.
ఆ సోడక సోడక నీ మొఖమే చూడాలి, చంబలోయలో బందిపోటు మొఖం నువ్వును.
గవర్నమెంట్ గారు, స్టేషన్లో పర్సు ఇవ్వగానే మీరే కదా సార్ అన్నారు నా ఫేస్ ఫ్రంట్ నుంచి గాంధీ అని, రైట్ నుంచి నెహ్రూ అని, లెఫ్ట్ నుంచి భగత్ సింగ్ అని.
రే, నీ పేసులా కనపడుతున్న వాళ్ళు కాదు, శోభరాజు బిర్లారంగా గాడ్సేలు కనపడుతున్నారు.
గవర్నమెంట్ గారు, వాళ్ళంతా ఎవరో మీ ముఖంలోనే కనిపిస్తున్నారు. పర్సు కాజేసి పైగా నన్నే దొంగ అంటారా?
ఏం
ఎస్ఐ గారు,
బాధ్యత గల గవర్నమెంట్ ఆఫీసర్ నోటుకొచ్చినట్టు మాట్లాడతావా? రేయ్, నిన్ను బొక్కలో దోసి మక్కిలేదంతే కానీ మాట తాతయ్య తీసుకెళ్ళి బొక్కలో దోసాయి.
పాపం పోనీయండి, ఏదో పశువుడు.
ఇవాళ పశువుడు వదిలి పెడితే రేపు లా అండ్ ఆర్డర్ కేసులు పెడతాడు. తీసుకురా.
కానిస్టేబుల్ గారు, ఎస్ఐ గారు, విడిచిపెట్టండి సార్, ఏదో తెలియక గారు కుర్రకు అంతే సార్.
లేనా, నేను నిజమే చెప్తున్నాను, పర్సు ఈయనకే ఇచ్చాను.
సార్, మీ కాలు పట్టుకుంటాను, నాకు అసలు పర్సు లేదు సార్, నా పర్సు పోలేదు సార్, నాకు అసలు జేబులో లేవు సార్. పదా.
నాన్నా, నువ్వు కూడా అబద్ధం ఆడుతున్నావా? నీ పర్సు పోలేదు?
చేసి నిర్వాహకం చాలు, పర్సు లేదు తెలుసులేదు. పదా పదా పదా.
నాన్నా, నిజమే చెప్తున్నాను, పర్సు ఈయనకే ఇచ్చాను, పర్సు ఈయనకే ఇచ్చాను.
నాన్న, వాడు నా క్లాస్మేట్ నాన్న, మంచివాడు, ఎప్పుడు నిజమే మాట్లాడతాడు.
అంటే నేను మాట్లాడేది అబద్ధమా?
ఏమో, నిజం మాత్రం కాదు.
నన్నెందుకు కొడతారు? కొట్టే ధైర్యం ఉంటే ఎస్ఐని కొట్టండి.
కొట్టాలా చంపాలా? ఈసారి ఏదైనా బజార్లో వస్తువు దొరికితే టీచర్లు చెప్పారని పోలీసులకు ఇచ్చావంటే చంపి పారేస్తారు.
ఒరే, ఎందుకురా అనవసరంగా తన్ను తింటావు? మీ నాన్నగారు చెప్పినట్టు వినరా, బాగుపడతావు.
ఒరేయ్, తల్లి తండ్రి దైవంతో సమానం రా. నా మాట విని ఈసారి ఏదైనా వస్తువు బజార్లో దొరికితే అది మాదే, మేమే పారేసుకున్నామని అబద్ధమైనా చెప్పి ఇంటికి తీసుకురారా.
నాన్న,
ఈ రోజు మీకు నీతి లేని మనిషి ఎంత పతనం చెందుతాడో ఆ కథ చెప్తాను.
ఆపండి టీచర్, మాకే నీతి పాఠాలు అక్కర్లేదు.
సుబ్బారావు.
అవును టీచర్, ఈ పుస్తకాల్లో ఉన్నదంతా పనికిరాని చెత్త. మీరు చెప్పే నీతులకి బయట జరిగే విషయాలకి అసలు సంబంధమే లేదు టీచర్. ఈ చదువులు చదువుకుంటే మేము బయట ప్రపంచంలో బ్రతకలేం టీచర్. మమ్మల్ని చంపేస్తారు టీచర్. మాకు ఈ పాఠాలు వద్దు, ఈ నీతి కథలు వద్దు, మాకు ఏమీ వద్దు టీచర్.
సుబ్బారావు, సుబ్బారావు, ఏమిటో చేసే పని?
మాకు ఈ చదువులు అక్కర్లేదు, మాకు ఈ చదువులు అక్కర్లేదు.
సుబ్బారావు, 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 అసలు ఏం జరిగిందో చెప్పు బాబు.
నేను బజారును వెళ్తుంటే ఓ పర్సు దొరికింది. మీరు చెప్పిన ప్రకారం పోగొట్టుకున్న వాళ్ళకిమ్మని గవర్నమెంట్కి ఇచ్చాను. మీరు చెప్పిన నీతి పాఠాలు ఆచరిస్తే ఈ ప్రపంచంలో బ్రతకడం కష్టం టీచర్.
అవును టీచర్, సుబ్బారావు చెప్పింది నిజమే. నిజం చెప్తే మా నాన్న కూడా కొట్టాడు. ఇంతకీ నిజం చెప్పాలా వద్దా? లంచాలు తీసుకోవటం నేరమని మీరేగా చెప్పారు. ఆ మాట మా నాన్నతో అంటే నోరు మీరే వద్దవా అన్నాడు.
అవును టీచర్, నిజం చెప్తే మా అమ్మ కూడా కొట్టింది. చెప్పండి టీచర్, న్యాయంగా బ్రతకాలా అన్యాయంగా బ్రతకాలా? మాట్లాడండి టీచర్. చెప్పండి టీచర్.